My precious children of God, I greet each one of you in the mighty name of our Lord and Savior Jesus Christ.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ శుభములు.
Now we are going to meditate from 1 Peter chapter 2, verse 2.
పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 3వ వచనాన్ని ఇప్పుడు మనం ధ్యానించబోతున్నాము.
As newborn babes desire the pure milk of the word, that you may grow thereby.
క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి.
Pure milk means pure word of God.
నిర్మలమైన పాలు అనగా నిర్మలమైన వాక్యము అని అర్థము.
Deuteronomy chapter 8 verse 3, Matthew chapter 4 and 4, Luke 4 chapter 4th verse, all these verses say, man shall not live by bread alone, but by every word that proceeds from the mouth of the Lord.
ద్వితీయోపదేశకాండము 8:3, మత్తయి సువార్త 4:4, లూకా సువార్త 4:4 ప్రకారము మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నది.
My friends, how much you give importance to the Word of God, the Bible?
నా ప్రియ స్నేహితులారా, దేవుని వాక్యమై ఉన్న బైబిల్ గ్రంథానికి ఎంత ప్రాముఖ్యతను మీరిస్తారు?
Do you have Bible for each one of you?
మీలో ప్రతి ఒక్కరికి మీ సొంత బైబిల్ గ్రంథం ఉన్నదా?
My mother used to buy the Bible as soon as she gets a child from her womb.
మా అమ్మగారు ఒక బిడ్డకు జన్మనిచ్చిన వెంటనే ఆ బిడ్డ కొరకు ఒక బైబిల్ గ్రంథాన్ని కొనేవారు.
That's the first thing she will buy.
తను కొనే మొదటి వస్తువు అదే.
Yes, that's why God blessed all of us, her children.
అందుకే తన బిడ్డలైన మమ్మల్ని అందరినీ ప్రభువు దీవించారు.
In the Bible also, if you read Luke chapter 5, verse 5,
లూకా సువార్త 5వ అధ్యాయము 5వ వచనాన్ని చదివినట్టయితే,
Simon Peter was there.
Simon
He and his friends were fishing the whole night, but they could not catch any fish at all.
పేతురు మరియు అతని స్నేహితులు రాత్రంతా శ్రమపడినను వారు చేపలు పట్టలేకపోయారు.
Fourth verse, if you read, the Lord told Simon, Simon, launch out into the deep and let down your nets for a catch.
4వ వచనంలో yesiya పేతురుతో ఇలా అన్నారు, దోణిను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడి.
Jesus was sitting in the boat of Peter, and Simon answered and said to him, Master, we have toiled all night and caught nothing. See, they toiled all night and caught nothing.
yesiya సీమోను పేతురు యొక్క దోణిలో కూర్చున్నప్పుడు సీమోను యేసయ్యతో ఇలా అన్నాడు, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కాని మాకేమీ దొరకలేదు. వారు రాత్రంతా కష్టపడ్డా ఏమీ చేయలేకపోయారు.
He didn't stop with that.
అతను దానితో ఆగిపోలేదు.
This is very, very important.
ఇదే ఎంతో ప్రాముఖ్యమైనది.
In the same verse, Peter says, nevertheless, at your word, I will let down the net.
అదే వచనంలో పేతురు అంటున్నాడు కదా, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను.
Sixth verse, the miracle happened.
6వ వచనంలో అద్భుతము జరిగి ఉన్నది.
And when they had done this, they caught a great number of fish and the net was breaking.
వారాలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి, అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండెను.
Yes, my friends, you will be overflowing with all God's blessings when you give importance to the Word of God in your own life.
అవును ప్రియ స్నేహితులారా, మీ సొంత జీవితంలో మీరు దేవుని వాక్యానికి ప్రాముఖ్యతనిచ్చినప్పుడు ఆశీర్వాదాలు మీ జీవితంలో పొంగి పొర్లుతాయి.
Check up your life.
మీ జీవితాన్ని పరీక్షించుకోండి.
Everyday life, how much time you spend to read the Word of God and meditate the Word of God.
ప్రతిరోజు మీరు దేవుని వాక్యాన్ని చదవడానికి, ధ్యానించడానికి ఎంత సమయాన్ని కేటాయిస్తున్నారు?
If you're not doing it properly, let us surrender our lives and ask the Lord to give us grace to read the Word of God with all sincerity.
ఒకవేళ మీరు సరిగ్గా చేయలేకపోతున్నట్టయితే దేవుని హస్తాల్లోకి మీ జీవితాన్ని సమర్పించుకొని యథార్థంగా దేవుని వాక్యాన్ని చదవగలిగే కృపనివ్వమని వేడుకుందాము.
Now let us all pray and dedicate our lives to obey God's Word.
దేవుని వాక్యానికి విధేయులుగా ఉండడానికై ఇప్పుడే ప్రార్థన చేద్దాము.
Father, give all your children who have dedicated their life to read the Word of God daily with all sincerity, Lord, give them grace, Father.
ప్రభువా, ప్రతిరోజు యథార్థంగా నీ వాక్యాన్ని చదవాలి అనే ఒక నిర్ణయాన్ని తీసుకున్న ప్రజలందరికీ నీ కృపనివ్వండి.
Let every word strengthen their lives, Father.
ప్రతి వాక్కు వారి జీవితాలను బలపరచునుగాక.
Let them be overflowing with all God's abundant blessings by reading the Word of God.
నీ వాక్యాన్ని చదువుట ద్వారా నీ యొక్క సమృద్ధి ఆశీర్వాదములు పొందుకొందురుగాక.
Change their lives, Father.
వారి జీవితాలను రూపాంతరపరచండి.
Give everyone the desire to read the Word of God daily.
ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు వాక్యాన్ని చదవాలని ఆశతో నింపబడుదురుగాక.
In Jesus' name we pray.
యేసు నామంలో ప్రార్థిస్తున్నాము.
Amen.
ఆమేన్.